అన్న నమస్తే అన్న.
నమస్కారం అండి.
అన్న, తెలంగాణలో బై ఎలక్షన్స్ హంగామా నడుస్తుంది. జూబ్లీహిల్స్లోనే ఎవరు టికెట్ ఇస్తే బాగుంటుంది, ఎవరు గెలిచే ఛాన్స్ ఉందన్న?
నేను జనసేన బా నన్నే అడుగుతున్నావా? సరే, మీరు అడిగారు కాబట్టి నేను చెప్తున్నా. మాకు చాలా ఇష్టమైనటువంటి యంగ్స్టర్ ఉన్నాడు కాంగ్రెస్ పార్టీలో, ఆయనకి ఇస్తే బాగుంటుందని చెప్పి నేను అనుకుంటున్నా. కాంగ్రెస్ పార్టీ తరఫున. టీఆర్ఎస్ పార్టీని మరి వాళ్ళు ఎవరికి ఇస్తారు ఇంతవరకు ఏం క్లారిటీ లేదు. కాంగ్రెస్ పార్టీ తరఫున మన జూబిలీస్ నియోజ నియోజకవర్గంలో యాక్టివ్గా పనిచేసేటటువంటి ఒక యువకుడు ఉన్నాడు. పోయిన ఎలక్షన్లో కాంగ్రెస్కి వచ్చారు ఆయన, నవీన్ యాదవ్. నవీన్ యాదవ్కి టికెట్ ఇస్తే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ జూబిలీస్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీకి ఖాతాలో పడుతుంది.
అంటే వేరే వాళ్ళ లాస్ట్ టైం ఎవరైతే పోటీ చేస్తే అజరుద్దీన్ కలిస్తే మన కాంగ్రెస్ కల్చర్ కల్చర్ అదంటారా మీరు?
స్థానికంగా చాలా యంగ్స్టర్ యూత్లో యూత్లో మాత్రం మంచి పేరున్న నాయకుడు నవీన్ యాదవ్. ఇప్పుడున్నటువంటి నాయకుల్లో మంచితనం, మానవత్వం, ఎవరు వెళ్ళినా సరే ఆప్యాయతగా పలకరించే గుణం, సహాయం చేయాలనే ఆలోచన ఉన్న వ్యక్తి నవీన్ యాదవ్. యంగ్స్టర్స్లో నేనేంది ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆయనకిస్తే జూబిలీ సీటు కాంగ్రెస్దే. Thank you.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.